ఆదోనిలో ఎక్సైజ్ పోలీసులు భారీగా కర్ణాటక మద్యాన్ని పట్టుకున్నారు. బొలెరో వాహనంలో సీజ్ తరలిస్తుండగా మూడు లక్షల విలువైన ఎనభై బాక్సుల మద్యాన్ని సీజ్ చేశారు. ఈ ఘటనలో ఇద్దరిని అరెస్ట్ చేయగా ఒకరు పరారులో ఉన్నారు. Kurnool additional commissioner Hanumantharao, Adoni excise C I Saidullah వివరాలు వెల్లడించారు. పూర్తి వివరాల కోసం వీడియో చూడండి.
ఈరోజు నాలుగో తారీఖు ఎర్లీ మార్నింగ్ ఆలూరు నుంచి ఆదోని వచ్చే లక్ష్మవ్వ ఆర్చి దగ్గరలో మనకి బొలేరో మహేంద్ర పికప్ వెహికల్లో A P thirty nine T U triple eight six వెహికల్లో ఎనభై బాక్సులు కర్ణాటక లిక్కరు అక్రమ రవాణా చేస్తూ ఆదోనికి పట్టుబడటం జరిగింది. అందులో ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. మూడో వ్యక్తిని పారిపోయాడు మమ్మల్ని చూసి. షేక్ షాహిద్ బాషా ఏవన్ గాను డ్రైవరు, పగడాల అజయ్ కుమారు, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ బొలేరో మహేంద్ర పికప్ వ్యాన్ని స్వాధీనం చేసుకుని ఎనభై బాక్సుల లిక్కర్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిలో బోయ్ నాగిరెడ్డి మూడో వ్యక్తి ఉన్నారు, ఆయన్ని అరెస్ట్ చేయాలి. టీములు గాలిస్తూ ఉన్నాయి, దొరికితే అతన్ని త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈ కర్ణాటక నుంచి ఆంధ్రాకి అక్రమ మద్యం మీద ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో పాలసీలో ఉండే ప్రాబ్లం వల్ల విచ్చలవిడిగా కర్ణాటక నుంచి మనకి సప్లై జరిగింది. దాన్ని అరికట్టడమే లక్ష్యంగా ప్రత్యేకమైన టీంను ఏర్పాటు చేయడం జరిగింది. గత నాలుగు నెలల బట్టి కూడా సుమారు నెలకి నలభై వేల కేసుల్ని మనం ఆంధ్రాలో పెంచగలిగాము. అరవై వేల నుంచి లక్షకి వెళ్ళింది. సో అంతే, గతంలో ఈ రెవెన్యూ తగ్గినట్టే గవర్నమెంట్కి. సో ఇప్పుడు దాన్ని ఏమాత్రం తగ్గకుండా, మన సేల్ తగ్గకుండా అక్రమ మద్యాన్ని పూర్తి స్థాయిలో అరికట్టడం జరుగుతుంది. దీంట్లో ఎవరున్నా కానీ వాళ్ళందరినీ పూర్తి స్థాయి విచారించి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జనం
సార్, విలువ ఎంత ఉంటుంది సార్?
దీని విలువ సుమారు మూడున్నర లక్షలు ఉంటుంది.
సార్, ఈ మద్యం ఆదోనికైనా లేకుంటే వేరే ప్రాంతం?
ఆదోని ఆదోని పరిసరాలు, ఆదోని
సార్, దీని వెనుక ఎవరో రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పి వాళ్ళు నిజమా సార్?
రాజకీయ నాయకులు ఎవరు సమాచారం రాలేదు. బట్ ఇది పెట్టి గ్యాంగ్స్ లాగా చేస్తున్నారు. వీళ్ళందరినీ ఖచ్చితంగా అరగడతాం. పీడీ యాక్ట్ కూడా రెడీ చేస్తాం. నెక్స్ట్ ఎవరెవరు ఉన్నారు కొన్ని ఐడెంటిఫై చేశాము. ఇంకెవరెవరు ఉన్నారు దీని వెనక వ్యక్తులు కానీ, గతంలో కేసుల్లో కానీ, వాటన్నిటిలో సమగ్రంగా విచారించి మిగతా కేసుల్లో కూడా ఎవరెవరు దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఉంటున్నారు, వీటికి తెచ్చేదానికి వీళ్ళకి ఆర్థిక సహాయం ఎవరు చేస్తున్నారు, వీళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది.
అంటే బీజేపీ నాయకులు ఉన్నారని సోషల్ మీడియాలో ఆరోపణలు వస్తున్నాయి సార్. దీని గురించి
ప్రస్తుతం అటువంటి మాకు నిర్ధారణ కాలేదు. ఏమున్నా కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
వీళ్ళపైన ఏమైనా గతంలో కేసులు ఉన్నాయా సార్?
గతంలో పారిపోయిన అతని మీద కేసులు ఉన్నాయి, వీళ్ళ మీద లేవు, కొత్త వాళ్ళు ఉన్నారు. సో అతని మీద గతంలో కూడా కేసు ఉంది. మిగతా ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకెవరెవరు ఉన్నారు దాని మీద వాళ్ళ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఆదోని పట్టణంలో కూడా ఏరియాలో కూడా కర్ణాటక బతకడం చాలా విచిత్రంగా జరుగుతుంది అంటున్నారు సార్.
అవునవును, ఉంది ఉంది.
అది ఎలాంటి ఎక్స్క్యూజ్ లేవు సార్.
జనవరి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో యాభై పెట్టెలు జరిగింది, పది పెట్టెలు ఒకటి దొరికింది, ఐదు కేసులు ఒకటి దొరికింది. కేసుల విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు. అక్రమ మద్యం విషయంలో ఉక్కుపాదం మోపడమే. దాని వెనక ఎవరున్నా, రాజకీయ నాయకులున్నా, రౌడీలున్నా, ఎవరున్నా కానీ వదిలిపెట్టే ప్రశ్నే లేదు. తలగ్గేది ఒత్తిడికి లేదు వీటిల్లో కేసులు.
అంటే ప్రతి ఏరియాలో బెల్ట్ షాప్ ఉన్నారు సార్, కర్ణాటక విచ్చలవిడిగా ఉంది సార్. దాని గురించి.
చర్యలు తీసుకోవడంలో చాలా మంది ఆ, ప్రజలు కూడా వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు.
ఇప్పుడు వంద బాక్సులు సీజ్ చేశారు.
ప్రజలు ఫిర్యాదు చేసేదాకా కూడా మేము ఉండము, మేమే ఇన్ఫర్మేషన్ సేకరించి పట్టుకుంటున్నాం. మాకు ప్రత్యేకమైన ఫిర్యాదు రావట్లా, బట్ మేమే నిఘా పెట్టి వీటిని కంట్రోల్ చేస్తున్నాం. మనకు ఉదాహరణ ఇక్కడే రెండు వందల యాభై శాతం పెరిగింది సేలు ఆదోన్లో గత నాలుగు నెలలు బట్టి కూడా. గతంలో ఉన్న సేలుకి పోయిన సంవత్సరం ఈ సంవత్సరం రెండు వందల యాభై పెరిగింది, కానీ ఇంకా ఉందనేది మాకు అభిప్రాయం. సో ఖచ్చితంగా ఒక్క సీసా కూడా కర్ణాటక మద్యం ఇటు అమ్మడానికి వీలు లేదు. ఉంటే పీడీ యాక్ట్లు కూడా పెడతాము, కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డీటెయిల్ ఇన్వెస్టిగేషన్లో మిగతా ఎవరి పేర్లు ఉన్నా వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాం.
నాగిరెడ్డి అనే వ్యక్తి ఏమో పార్టీకి చెందిన.
అది మనకి.
అవన్నీ తర్వాత విషయాలు. ఇప్పుడు ఒక్కొక్కరికి మతాలు.